Hyderabad నుంచి ఇప్పుడు కరోనా సమయంలో హైదరాబాద్ నుంచి ప్రపంచానికి మొత్తం, ఒక కరోనానే కాదు అదర్వైజ్ కూడా 1/3 of global vaccines are produced from Hyderabad. 1/3 of human vaccines world over, 9 billion doses are produced from Hyderabad. ఎట్లా అయిపోయిందంటే కరోనా సమయంలో కూడా ఇదేదో నా వార్త అన్నట్టు, ఇదేదో నా ఘనత అన్నట్టు, లేదా ఈ ప్రభుత్వ ఘనత అన్నట్టు మేం డబ్బా కొట్టుకోవాల్సిందే తప్ప మన నగరంలో ఇంత అద్భుతం జరుగుతుంది, ఇంత మంచి పని జరుగుతుందని ఒక్క పత్రిక రాయదు. అంటే తనంతట తానుగా రాయదు, సుమోటో రాయదు. అదొక వార్త కాదు మీకు. హైదరాబాద్లోనే American president Joe Biden helicopter cabin తయారవుతుంది, అది మీడియాకు వార్త కాదు. హైదరాబాద్లో ఈరోజు ప్రపంచంలోనే IT దిగ్గజాలుగా చెప్పుకునే గూగుల్, యాపిల్, మెటా, అదేవిధంగా Microsoft, Amazon, Uber, Salesforce, Micron, Qualcomm, వీటి రెండో అతిపెద్ద కంపెనీ, అతిపెద్ద కార్యాలయం హైదరాబాద్లో ఉంటుంది. ఇదేది మీడియాకు వార్త కాదు, మేమే డబ్బా కొట్టుకోవాలి. ఎందుకు మన నగరాన్ని మనం ఎందుకు గ్లోరిఫై చేసుకోకూడదు? ఇక్కడ జరుగుతున్న మంచి పనిని ఎందుకు గ్లోరిఫై చేసుకోకూడదు? హైదరాబాద్ సంబంధించిన ఒక కంపెనీ స్కై రూట్ అని ఒక స్టార్టప్, స్పేస్ స్టార్టప్, వాళ్ళు now they will be the first company to be sending a satellite into space, first private company to send satellite into space after ISRO. ఇది పెద్ద వార్త కాదు. అంటే ఎట్టుపోతుంది మీడియా, ఏమవుతుంది? మా బాధ ఏంటంటే, సరే మమ్మల్ని తూర్పారబట్టడం ఆపండి నేను అనను, మేము తప్పు చేస్తే చీల్చి చెండాడండి. కానీ మా ప్రత్యర్థులను కూడా చూడండి, మేము తప్పు చేయకపోయినా మమ్మల్ని చీల్చి చెండాడతారు, మా మీద నిందారోపణ వస్తే మమ్మల్ని చీల్చి చెండాడతారు. మరి మా ప్రత్యర్థుల మీద, దేశంలో ఉండే ముఖ్యమైన వ్యవస్థల మీద ఆరోపణలు వచ్చినప్పుడు ఉలుకు లేదు, పలుకు లేదు, చావ చచ్చిపోయి ఎందుకుంటుంది మీడియా? అంత దురవస్థ ఎందుకు? మాట్లాడితే ఈడీ దాడులు, మాట్లాడితే సిబిఐ దాడులు, వాటికే వనికి చచ్చిపోదామా? ఒకప్పుడు మరి ఎవరన్నారో తెలియదు కానీ గులామీకి జిందగీ సే మౌత్ అచ్చియే అన్నారు, బానిస బ్రతుకు కంటే సావు మేలు అన్నారు. నేను ఈ దేశంలో ఉండే అభ్యుదయ భావాలున్న పాత్రికేయులకి, ఈ దేశంలో ఇంకా కూడా స్ఫూర్తివంతంగా పనిచేస్తున్న సంపాదకులకి నేను హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ దేశంలో ప్రస్తుతం ఉన్న ట్రెండ్ ఏదైతే ఉందో ఇది మంచి ట్రెండ్ అయితే కాదు. మేము తప్పు చేస్తే చీల్చి చెండాడండి, నేను వద్దనట్లేదు. మేము మంచి చేసినప్పుడు కూడా కొద్దిగా చెప్పండి. నేను మంచి అంటే నేనేంటి, నేను అనేది 8 ఏళ్ల కింద తెలంగాణ ఏర్పడ్డప్పుడు ఎన్ని అనుమానాలు ఉన్నాయి ఆ రోజు? ఇదే తెలంగాణలో, ఇదే హైదరాబాద్లో ఎన్ని అనుమానాలు? ఒక్కొక్కరి అసలు టీఆర్ఎస్ యొక్క పరిపాలనా సత్తా మీద, టీఆర్ఎస్ అనే కాదు, అది తెలంగాణ వాళ్ళకి పరిపాలన చేతనవుతుందా? తెలంగాణ వాసులకి, తెలంగాణ పౌరులకి మీకు పరిపాలనా సామర్థ్యం ఉందా, మీకు అంత సీన్ ఉందా? ఈ ప్రశ్న నేనే ఎన్నోసార్లు ఎదుర్కొన్నాను. నేను అన్నాను, మీరు మాకు ఛాన్స్ ఇస్తే కదా తెలిసేది, మాకు సత్తా ఉందా లేదా. ఛాన్స్ దొరికితే చూపెడతారు, ఛాన్సే ఇవ్వకుండా మీకు సత్తా ఉందా అంటే మరి తెలంగాణ వాడు ఒకడే ఒకడు ముఖ్యమంత్రి అయితే ఆయన 5 ఏళ్ళు కూడా ఎన్నడూ కుదురుగా ఉండనీయలేదు. పివి నరసింహారావుని 5 ఏళ్లలోనే 3 సార్లు దించేసినారు. కాబట్టి అట్లా అవకాశాలు రాకుండా ఎక్కడి నుంచి ప్రూవ్ చేసుకుంటారనేది నా పాయింట్. ఈరోజు ఏమైంది మరి తెలంగాణ వచ్చిన తర్వాత? ఎన్నో అనుమానాల మధ్యన వచ్చిన తెలంగాణలో ఒకనాడు వారానికి 3 రోజులు పవర్ హాలిడేస్ తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ఈరోజు 24/7 పవర్ ఇస్తున్నాం. అది వాస్తవం కాదా? నేను చెప్పేది అక్షర సత్యం కాదా? దేశంలో ఎక్కడా లేని విధంగా వ్యవసాయానికి కూడా 24 గంటలు ఉచిత కరెంట్ ఇస్తున్న రాష్ట్రం, ఏకైక రాష్ట్రం తెలంగాణ కాదా? నేను చెప్తుంది అబద్ధమా, అవాస్తవమా? కాళేశ్వరం లాంటి భారీ ఎత్తిపోతల పథకం, it's the world's largest lift irrigation project. దాని గురించి ఒక్క పత్రిక రాయదు, ఒక్క మీడియా సంస్థ రాయదు. దాని మీద ఆరోపణలు వస్తే అది వేరే సబ్జెక్ట్. కానీ it is the world's largest lift irrigation project. Why you shy to own up? Bharat ఎవడో త్రీ గార్జెస్ డ్యామ్ కడితేనో గొప్పగా రాస్తారు, బాకాలు వదులుతారు, చైనా వాడు ఇట్లా, చైనా వాడు అట్లా అని. మరి మనవాడు అదే పని చేస్తే మనం ఎందుకు గ్లోరిఫై చేసుకోకూడదు? మన తెలంగాణ ఇంజనీర్ల సామర్థ్యాన్ని ఎందుకు పొగడరు? భారీ పంపు సెట్లు పెట్టి 139 x 6 మెగావాట్ల పంప్ హౌజులు కట్టి 82 మీటర్ల నుంచి 618 మీటర్ల కాడికి నీళ్లు లిఫ్ట్ చేస్తే ఒక అనితర సాధ్యమైన ఇంజనీరింగ్ ఫీట్ని, ఒక మిరకిల్ని మీ కళ్ళ ముందే ఆవిష్కరిస్తే పత్రికలకు అది కనబడదు, మీడియా మాధ్యమాలకు అది కనబడదు. నేను దుగ్ధతోనో కడుపు మంటతోనో మాట్లాడడం లేదు, కేవలం ఆవేదనతో మాట్లాడుతున్నాను. దయచేసి అపార్థం చేసుకోవద్దని విజ్ఞప్తి. మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ వల్ల భూగర్భ జలాలు పెరిగితే, మిషన్ కాకతీయ వల్ల ఈరోజు చెరువులు కలకల్లాడుతుంటే, చెరువుల కట్టలు దిగడం ఆగిపోతే, వర్షాల వల్ల కూడా ఇప్పుడు చెరువుల కట్టలు దిగుతలేవు. ఎందుకు? మిషన్ కాకతీయ వల్ల కట్టలు బందోబస్తాయి. ఇది ఎవరు రాయరు. మీకు కట్ట తెగితే వార్త తప్ప కట్ట బాగుంటే వార్త కాదు, దానికి వార్త రాదు. నెర్రెలు బారిన నేలలో ఊట నీళ్లు ఉబికి వస్తున్నాయి. ఈరోజు రివర్స్ కొడుతున్నాయి పంపులు కొన్ని కొన్ని ప్రాంతాల్లో, బోరింగులు రివర్స్ నీళ్లు కొడుతున్నాయి పైకి. అది వార్త కాదా? 15 కిలోల చేపలు దొరుకుతున్నాయి చెరువుల్లో, తెలంగాణ రిజర్వాయర్లో 20 కిలోల చేపలు దొరుకుతున్నాయి, వార్త కాదా? తెలంగాణలో ఏకకాలంలో బావులు, బోర్లు, చెరువులు అలుగులు దుంకుతుంటే వార్త కాదు. వలసలకు పేరు మోసిన ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఈరోజు రివర్స్ మైగ్రేషన్ కావడం కాకుండా కేరళ రాష్ట్రానికి కూడా ధాన్యం పాలమూరు నుంచి పోతుంది, అది వార్త కాదా? ఇది వార్త వాస్తవంగా రాయకూడదా? వాస్తవాన్ని వార్తగా రాయకూడదా? ఫ్లోరోసిస్ బారిన పడిన లక్షలాది మంది నల్గొండ పిల్లలకి, నల్గొండ బిడ్డలకి ఈరోజు విముక్తి వచ్చింది మిషన్ భగీరథ ద్వారా. అది వార్త కాదా? ప్రచురణార్హం కాదా? అదేవిధంగా సాగునీరు లేక అల్లాడిపోయిన నల్లగొండ జిల్లా ఈరోజు మొత్తం తెలంగాణలోని అన్ని జిల్లాల్లో వరిధాన్యం పంటలో అగ్రభాగాన ఉన్నది, అగ్రగణ్యంగా ఉన్నది. అది వార్త కాదా?
పాల ఉత్పత్తిలో రికార్డులు, మాంసోత్పత్తిలో రికార్డులు, చేపల ఉత్పత్తిలో రికార్డులు, ఇన్లాండ్ ఫిషరీస్లో నెంబర్ 1. త్వరలో నూనె గింజల ఉత్పత్తిలో కూడా రికార్డులు సృష్టించబోతున్న తెలంగాణ. అంటే వరుసగా 5 revolutions are unfolding right in front of your eyes. A green revolution, a white revolution, dairy revolution, a pink revolution, pink అంటే టీఆర్ఎస్ కాదు, meat processing industry is prospering in Telangana, a blue revolution in the form of aquaculture and inland fisheries, yellow revolution in the form of oil palm cultivation. ఈ 5 రకాల విప్లవాలతో తెలంగాణ గ్రామీణ ఆర్థిక వ్యవస్థ పరిపుష్టమైంది. అందుకే ఈరోజు తెలంగాణ తలసరి ఆదాయం 1,24,000 రూపాయల నుండి 2,78,000 రూపాయలు భారతదేశంలోనే అగ్రభాగాన ఉన్నది. ఇది వాస్తవం కాదా? వార్తకు అర్హత లేదా దీనికి? తెలంగాణ GSDP 5,06,000 కోట్లు 2014లో, ఈరోజు 11,55,000 కోట్లు. ఎందుకు ఒక్క కేసీఆర్ గారు మాత్రమే గొంతు చించుకోవాలి? ఎందుకు పత్రికలు కానీ పాత్రికేయులు కానీ తెలంగాణ బిడ్డలు కానీ దాన్ని తెలుసుకోకూడదు? ఇది వాస్తవం కాదు. ఇది మా లెక్కన, ఆర్బీఐ లెక్క, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లెక్క, అది కూడా కరెక్ట్ కాదా? ఒక రంగం అని కాదు, ఈరోజు ఒక సమతుల్యమైన అభివృద్ధి సాధిస్తున్న తెలంగాణ. పల్లె ప్రగతిలో బెస్ట్ 20 విలేజెస్ ఎక్కడ అంటే 19 తెలంగాణ. బెస్ట్ మున్సిపాలిటీస్ ఎక్కడ భారతదేశంలో అంటే second best state Telangana after Maharashtra. అటు పల్లె ప్రగతి, ఇటు పట్టణ ప్రగతి, ఇటు అభివృద్ధి, అటు సంక్షేమం, ఇటు పర్యావరణం, అటు పరిశ్రమలు, ఇటు IT, అటు వ్యవసాయ ఉత్పత్తులు, ఇవన్నీ పెరుగుతున్న మాట వాస్తవం కాదా? ఇప్పుడు నేను చెప్పిన దానిలో ఏమైనా తప్పులు ఉన్నాయా? మరి ఇట్లాంటి పాజిటివ్ న్యూస్ ఎందుకు కావు? ఎన్ని రోజులు ఇంకా నెగిటివ్ని మాత్రమే సెంటర్ చేసి, సెన్సేషన్ని మాత్రమే సెంటర్ చేసి వాటి గురించి మాత్రమే రాద్దాం? మన హరితహారంలో భాగంగా 7.7% పెరిగింది తెలంగాణలో గ్రీన్ కవర్. మొన్ననే హైదరాబాద్కి world's best green city award వచ్చింది. అది కూడా వార్త కాదు, దానికి కూడా పతాక శీర్షిక లేదు.
దాదాపుగా 10,742 కోట్ల రూపాయలు ఖర్చయ్యే అభివృద్ధి కార్యక్రమాలకు గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు తన చేతుల మీదుగా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తున్నందుకు ఈ అశేష జనవాహిని తరపున, రాష్ట్ర ప్రజలందరి తరపున నిండు మనసుతో కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను శ్రీ నరేంద్ర మోడీ గారికి. సార్, ప్రజల ప్రభుత్వంగా గడిచిన 3.5 సంవత్సరాలలో ఈ రాష్ట్రంలో పిల్లల చదువులైతేనేమి, ప్రజలందరికీ వైద్యం ఆరోగ్యమైతేనేమి, రైతుల సంక్షేమం అయితేనేమి, సామాజిక న్యాయమైతేనేమి, మహిళా సంక్షేమమైతేనేమి, అభివృద్ధి పరిపాలన ఈ రెండింటిని వికేంద్రీకరణ అయితేనేమి, పారదర్శకత గడప వద్దకే పరిపాలన అయితేనేమి, ఇవి ఈ 3.5 సంవత్సరాలుగా మన రాష్ట్రంలో మా ప్రాధాన్యతలుగా అడుగులు వేశాం. సార్, ఒక రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలదొక్కుకోవడము అని అంటే ఈ రాష్ట్రంలోని ప్రతి గ్రామము, ప్రతి ఇంట, ప్రతి ఒక్క కుటుంబం నిలదొక్కుకోవడం అని నమ్మి ఇంటింట ఆత్మవిశ్వాసాన్ని నింపడానికి మా ఆర్థిక వనరుల్లో ప్రతి రూపాయి కూడా సద్వినియోగం చేశాం సార్. ఒక రాష్ట్ర ప్రభుత్వంగా మా శక్తి మేరకు మేము చేస్తున్న ప్రయత్నాలకు పెద్దలు, సహృదయులు అయిన మీరు మీ సహాయ సహకారాలు మరింతగా అందించి మమ్మల్ని ఆశీర్వదించాలని ఈ సభాముఖంగా ప్రధానమంత్రి గారిని కోరుతా ఉన్నాను. 8 ఏళ్ల క్రితం తనకు తగిలిన అతిపెద్ద గాయం నుంచి మా రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఇంకా కోలుకోలేదు సార్. మా గాయాలు మానేలా మా రాష్ట్రం జాతీయ స్రవంతితో పాటు అభివృద్ధి చెందడానికి వీలుగా మీరు సహృదయంతో, విశాల హృదయంతో చేసే ప్రతి ఒక్క సహాయం, మీరు మా రాష్ట్రానికి ప్రత్యేకంగా ఇచ్చే ప్రతి సంస్థ, మీరు మా రాష్ట్రానికి అదనంగా ఇచ్చే ప్రతి రూపాయి మా రాష్ట్ర పునర్నిర్మాణానికి గొప్పగా ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను సార్. సార్, మీరు మా రాష్ట్రం కోసం, మా ప్రజల కోసం చేసే ఏ మంచైనా కూడా ఈ రాష్ట్రం, ఈ ప్రజానికం ఎప్పటికీ కూడా గుర్తు పెట్టుకుంటుంది అని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. అలాగే ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలి సార్. కేంద్ర ప్రభుత్వంతో, ప్రత్యేకంగా మీతో మా అనుబంధం పార్టీలకు, రాజకీయాలకు అతీతం.
మా రాష్ట్ర ప్రయోజనాలు తప్ప మాకు మరో ఎజెండా లేదు, ఉండదు, ఉండబోదు సార్. మా రాష్ట్రానికి, మా ప్రజలకు గత ప్రభుత్వాలు చేసిన అన్యాయాల్ని గుర్తుపెట్టుకున్న మా రాష్ట్ర ప్రజలు మీరు మరింతగా పెద్ద మనసుతో ఆ పెద్ద మనసు చూపితే, అలా మీరు చూపించే ఆ పెద్ద మనసును, మీరు చేసే ఆ మంచిని కూడా గుర్తు పెట్టుకుంటారు అని మరోసారి తెలియజేస్తున్నాను. సార్, ఈ రాష్ట్ర ప్రజలందరి తరఫున రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా, రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా ఇవాళ కానివ్వండి, ఇంతకు ముందు పలు సందర్భాలలో కానివ్వండి, విభజన సంబంధించిన హామీల దగ్గర నుంచి పోలవరం నుంచి ప్రత్యేక హోదా వరకు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నుంచి రైల్వే జోన్ వరకు, ఇలా పలు అంశాల మీద పలు సందర్భాలలో మీకు చేసిన పలు విజ్ఞప్తులు మీరు సానుకూలంగా పరిగణలోకి తీసుకుని పెద్ద మనసుతో వాటినన్నింటినీ కూడా పరిష్కరించాలని మనసారా కూడా కోరుకుంటూ, మంచి చేసే మన ప్రభుత్వానికి నిరంతరం దేవుడి దయ, ప్రజలందరి చల్లని దీవెనలు, పెద్దలైన మీ ఆశీస్సులు ఎల్లప్పుడూ లభించాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.